హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to the my channel. మనం యూట్యూబ్లో పోస్ట్ చేయక ఒక వన్ వీక్ అవుతుందండి. ఎందుకంటే ఒక బిజీ షెడ్యూల్ వల్ల మీకు హౌసెస్ అయితే కంటిన్యూగా ఇవ్వలేకపోయాను. అదేవిధంగా మీకు ఇప్పుడు కంటిన్యూగా అయితే హౌసెస్ అయితే మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయబడుతుంది. అదేవిధంగా సబ్స్క్రైబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక వన్ వీక్ నుంచి ఏ హౌస్ మాత్రం మీ ముందుకు సేల్కి అయితే తీసుకురాలేకపోయానండి. అదేవిధంగా ఇప్పుడైతే మీకు నందికొట్కూరు రూట్, వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏరియాలో నందికొట్కూరు రూట్లో సెయింట్ జోసెఫ్ కాలేజ్ దగ్గర అయితే మెనీ హౌసెస్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడైతే డెవలప్మెంట్ మాత్రం చాలా ఫాస్ట్గా జరుగుతుంది. అదేవిధంగా మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 300 మీటర్స్ లోపే మీకు హౌసెస్ అయితే అవైలబుల్ ఉంటున్నాయండి. అదేవిధంగా ఇక్కడ మల్లారెడ్డి వెంచర్స్, సద్గురు సాయి వెంచర్స్ కూడా చుట్టుపక్కల అయితే ఉంటున్నాయి. అదేవిధంగా కృష్ణవేణి ఐటీఐ కాలేజెస్, పుల్లారెడ్డి కాలేజెస్కి దగ్గరలో అయితే హౌస్ అయితే ఉంటుందండి. ఎవరికైనా సరే నందికొట్కూరు రోడ్లో హౌస్ కావాలి, అది కూడా తక్కువ బడ్జెట్లో ఒక 2 BHK house కావాలనుకున్న వాళ్ళకైతే ఇల్లు అయితే మీకు చాలా చక్కగా సూపర్గా అయితే సరిపోతుందండి. ఎందుకంటే ఇల్లు వచ్చేసి మీకు 2 BHK house అండి. వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరికైనా సరే మీకు కానీ మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కానీ ఎవరికైనా సరే తక్కువ బడ్జెట్లో ఒక హౌస్ కొనాలనే ఆలోచన చేస్తున్నట్లయితే ఈ హౌస్ అయితే పర్ఫెక్ట్ సరిపోతుంది. ఎందుకంటే ఈ హౌస్ వచ్చేసి మీకు తూర్పు ఫేస్ హౌస్ అండి. LP number అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ ఇంటికి అన్ని రకాలుగా బోరు, సంపు, అప్రూవల్ అన్నీ అవైలబుల్ ఉంటున్నాయండి. అదేవిధంగా ఈ ఇంటి డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మీకు చుట్టూ హౌసెస్ మధ్యలో కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ ఇంటికి డీటెయిల్స్ వెళ్ళే ముందు ఈ ఇల్లు వచ్చేసి మీకు తూర్పు ఫేస్ హౌస్ అండి. అదేవిధంగా ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఒక master bedroom, hall, open kitchen అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఇల్లు 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది. ఈ ఇంటికి వచ్చేసి మీకు 18-50 సైజ్ అండి. 18-50. ఇల్లు వచ్చేసి మీకు 2 సెంట్లలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. నీట్ ఫుల్ నీట్గా అయితే కన్స్ట్రక్షన్ చేస్తూ అదేవిధంగా మంచి క్వాలిటీ మెటీరియల్ కూడా వాడడం జరిగింది. ఓనర్ ఇంటికి వచ్చేసి 52 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఖచ్చితంగా ఉంటుంది. ఎవరికైనా సరే ఒక మినిమం బడ్జెట్లో సొంత ఇల్లు కొనుక్కునాలనే వాళ్ళకైతే ఇల్లు అయితే చాలా చక్కగా సూపర్గా సరిపోతుంది. ఎవరికైనా సరే మీకు ఇంకా కర్నూలులో ఎక్కడైనా ఫ్లాట్స్ కానీ హౌసెస్ కానీ కావాలనుకుంటే మమ్మల్ని అయితే సంప్రదించగలరు. అదేవిధంగా ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చింటే please subscribe, share and like చేయకుండా లైక్ తప్పకుండా చేయండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. అదేవిధంగా మీకు కర్నూలు చుట్టుపక్కల ప్రాంతాల్లో హౌస్ కొనాలనుకుంటే మా నంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు హౌస్ కొనాలని ఆలోచన చేస్తే మమ్మల్ని అయితే సంప్రదించండి. ఖచ్చితంగా దగ్గరుండి మీకు ఓనర్తో మాట్లాడించే బాధ్యత మాది. Thanks for the watching.